Madam, madam.
జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు. సాధిస్తాం అల్లూరి సీతారామరాజు ఆశయాలను.
కొద్ది ఇట్రా నన్ను ఇట్రా. అది ఒక్క ఫోటో, ఒక్క ఫోటో.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకుంటున్నాం ఈరోజు. సో 1897లో ఇదే రోజు ఆయన జన్మించడం జరిగింది. బాల్యం నుంచి కూడా ఉన్నత భావాలు కలిగి, అలాగే దేశం కోసం చాలా చిన్న వయసులో ప్రాణాలు అర్పించి మనందరి కోసం, అంటే ఎస్పెషల్లీ మనకి ఇప్పుడున్నటువంటి షెడ్యూల్ ఏరియా కావచ్చు, అలాగే రంప అంటే రంప ఏరియా అంటాం. సో ఆ ఏరియాలంతా కూడా అక్కడ ఉన్నటువంటి చాలా వెనుకబడిన ట్రైబల్స్ కోసం ఎంతో కృషి చేసి ధైర్యంగా బ్రిటిషర్స్ వాళ్ళందరినీ కూడా ఎదుర్కొని ఒక రంప తిరుగుబాటును ఏర్పాటు చేయడమే కాకుండా ట్రైబల్స్లో అప్పుడు ఉన్నటువంటి ప్రజల్లో చాలా వరకు ప్రభుత్వం యొక్క దురాఘాతాలు కావచ్చు అప్పట్లో, సో వాటిని ఎలాగైతే వాటిని ఎదుర్కోవాలి, సో వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళందరికీ కూడా యుద్ధ విద్యలో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం, సో ఒక తిరుగుబాటు విప్లవాన్ని అక్కడ తీసుకురావడం, సో దాని ద్వారా మీకు తెలుసు ఆ ఫర్దర్ స్టెప్స్ ఎలా జరిగాయో మనకి నేషనల్ మూమెంట్లో. సో ఆ తర్వాత ఒక ఇప్పటికీ కూడా మనం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని మనం గుర్తుపెట్టుకొని మరి ఆయన గురించి మాట్లాడుతూ ఆయన మళ్ళీ ఒకసారి స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన మంచి విషయాలు మనకందరికీ, ఆయన చేసినటువంటి అప్పుడు అంత ధీరోదాత్తంగా ఆయన పోరాడినటువంటి ఆ విలువలు కావచ్చు, ఆయన దేనికోసమైతే ఆ విప్లవాన్ని స్టార్ట్ చేశారో, దేనికోసమైతే తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎదురుండి పోరాడారో, దాన్ని, ఆ విలువల్ని, ఆ భావాల్ని, ఆ యొక్క ఏవైతే ఆశయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇప్పటికీ కూడా ఇంకా మనకి చాలా చోట్ల ఇంకా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా మనం పైకి తీసుకురావాలి. ఎస్పెషల్లీ షెడ్యూల్ ఏరియాకి సంబంధించి నేను కమిషనర్ ట్రైబల్ వెల్ఫేర్గా ఉన్నప్పుడు కొన్ని యాక్టివిటీ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా కొన్ని యాక్టివిటీస్ మనం చేయడం జరిగింది. సో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా సో మనం ఒకసారి మళ్ళీ అల్లూరి సీతారామరాజు గారిని స్మరించుకుంటూ ఆయన ఆశయాలకి మళ్ళీ ఒకసారి అందరం కూడా మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ మనం ఆ సాధనకి, ఆ ఆశయాల సాధనకి మనందరం కూడా పునరంకితం కావాలని చెప్పేసి.